ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. మొట్టమొదట మనము భారతదేశ ప్రధానికి, భారతదేశ ప్రజలకి, భారతదేశ సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే 7వ తారీఖున తెల్లవారుజామున 1:30కి, 1 గంటకు జరిగింది స్ట్రైకింగ్. సో అనేక మంది ఉగ్రవాదులు చనిపోయారని చెప్పి వార్తల్లో వచ్చింది. సో అలానే ఎన్ని చోట్ల ఆ స్ట్రైకింగ్ జరిగింది, అటాక్ జరిగింది, విజృంభణ జరిగింది అన్న విషయాలు మనకి వార్తల్లో మినిస్టర్ల దగ్గర నుంచి అందరూ కూడా చెప్పడం జరిగింది. దీని గురించి అనేక మంది అనేక రకమైన వీడియోలు చేశారు. అయితే ఇందులో ఏంటంటే మొట్టమొదట ఆ ఉగ్రవాదులు చనిపోయారు అన్నది డౌట్ లేదు, అందులో సమస్య లేదు. చాలామంది చనిపోయారు అందులో, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. ఎందుకంటే ఆ టెర్రరిస్ట్లే ఆ విషయాలు ఒప్పుకున్నారు కూడా. సరే, అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన ఆర్మీ చేసిందంటే పర్ఫెక్ట్గా చేస్తారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ స్ట్రైక్తో సరిపోయిందా, ఉగ్రవాదులు చంపేశారా, ఇంతటితో మన కార్యక్రమం ముగిసిందా, ఈ ప్రశ్నలకు మనం సమాధానం చెప్పుకుందాం. చేస్తే ఇప్పుడు పాకిస్తాన్ కనుక వాళ్ళు ముందుకు అడుగు వేసి వాళ్ళ మిలిటరీ ముందుకు వస్తే భారతదేశం మిలిటరీ ముందుకెళ్తుంది తప్పకుండా, అప్పుడు యుద్ధమే జరుగుతుంది తప్పదు. అలా కాదు పాకిస్తాన్ వెనకడుగు వేసి అసలు ఏం మాట్లాడకుండా ఉందంటే ఇక్కడతో యుద్ధం ఆగిపోతుందా? సో ఏం జరుగుతోంది, భారతదేశం ఏం చేయబోతోంది, ఇది మనం ఒకసారి అనలైజ్ చేద్దాము. భారతదేశము ప్రపంచ దేశాలన్నింటినీ ఒకసారి దృష్టిలో పెట్టుకొని మేము కేవలం ఉగ్రవాదులు మాత్రమే ఏరేస్తున్నాం అని చెప్పింది. సో ఆ ప్రాసెస్లో ఇది జరిగింది. ఇంకా ఉగ్రవాదులు ఉంటే ఇంకా కూడా చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది. దీన్ని తేటతెల్లం చేసేసింది భారతదేశం. మేము ఉగ్రవాదులను ఏరిపారేస్తాం, ఇది బాగుంది. నేను మొన్న ఒకసారి వీడియో చేసినప్పుడు భారతదేశం ఆగకూడదు, ముందుకు వెళ్ళిపోవాలి, యుద్ధం చేయాలని చెప్పాను. సో ఇప్పుడు చాలామంది ప్రశ్న అడిగారు, మీరు భారతదేశం వెనకడుగు వేసింది యుద్ధం చేయలేదని అన్నారు, చూడండి మోడీ ఎట్లా ఉన్నాడు, మోడీ పిరికివాడు కాదు అది అని. నిజమే, మోడీ పిరికివాడు కాదు, పిరికివాడు అవునా అన్నది ఇప్పుడు ఇంకా ముందు తెలుస్తుంది. ఎందుకంటే యుద్ధం వస్తుంది ఇప్పుడు ఖచ్చితంగా. యుద్ధం వచ్చినప్పుడు మరి మిగతా దేశాలన్నీ ఒత్తిడికి మోడీ ఎలాంటి స్పందన ఇస్తారో చూద్దాం. సరే, మోడీ ఏమిచ్చినా ఇవ్వకపోయినా అసలు ఏం చేయాలి మనం అన్నది మనము ఆలోచిద్దాం. ఒకసారి మనం రామాయణం తిరిగేద్దాం. రామాయణంలో రాముడు అరణ్యవాసానికి బయలుదేరి వెళ్ళినప్పుడు భారద్వాజముని ఆశ్రమం నుంచి దాటి ఇంకా ముందుకు వెళ్తాడు. అక్కడ అత్రి మహాముని వాళ్ళందరూ కలుస్తారు. అక్కడ కొంతమంది మహర్షులు చెప్తారు, ఇక్కడ చాలామంది అమాయకమైన యోగుల్ని, ఋషుల్ని ఈ దండకారణ్యంలో రాక్షసులు చంపి తినేస్తున్నారు కూడా అని చెప్పాడు. అప్పుడు రాముడు ప్రతిజ్ఞ చేస్తాడు, నేను ఈ మొత్తం దండకారణ్యాన్ని రాక్షసుల నుంచి విముక్తి కలిగిస్తాను అని చెప్పి. అప్పుడు సీతాదేవి ఏమంటుందంటే, అయ్యో మనకెందుకండి ఆ గొడవలన్నీ, ఆ రాక్షసులతో మనకెందుకు, మనం ఏదో అరణ్యవాసం చేసుకుని మనం తిరిగి మన రాజ్యానికి వెళ్ళిపోదామని చెప్పి అంటుంది. అప్పుడు రాముడు చెప్తాడు, క్షత్రియ ధర్మము ఎలిమినేట్ చేయటము, ఒకవేళ అందులో నేను చనిపోయినా పర్వాలేదు, అది మటుకు తప్పదు, అది చేయవలసిన పని. రాక్షసులను ఎలిమినేట్ చేయకపోతే నా క్షాత్రధర్మానికి పనికిరాదు, నేను రక్షించకపోతే ఇంకా నాకు క్షాత్రమైంది అని చెప్పి చాలా విపులంగా ఆయన వ్యాఖ్యానం చేస్తారు. ఆ విషయం మనం అందరం రామాయణం చదివిన వాళ్ళందరికీ తెలుస్తుంది. సో ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే దండకారణ్యంలో 10 సంవత్సరాలు తిరిగాడు లక్ష్మణుడితో సీతతో. రాముడు మొత్తం వెస్ట్ నుంచి ఈస్ట్ దాకా, బెంగాల్ అవతల వైపు దాకా మొత్తం ఆ దండకారణ్యంలో ఎంత మన గోదావరి నదీ తీరం దాకా మొత్తం ఎక్కడ రాక్షసులున్న ఏర్పారేశాడు, చంపేశాడు వాళ్ళని. ఇంకా క్షమాగుణం కూడా లేదు అక్కడ ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు మనుషులు తినేస్తున్నారు వాళ్ళు అక్కడ. సో వాళ్ళందరినీ, ఎందుకంటే కళేబరాలన్నీ గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. అవి చూసి రాముడు ఏం చేసిండంటే ఇక మొత్తం రాముడు లక్ష్మణుడు కలిసి వేటాడారు. వేటాడి మొత్తం రాక్షసులను చంపారేశారు, మొత్తం ఫ్రీ చేసేసారు జోన్. చేసేసిన తర్వాత గోదావరి నది తీరానికి వచ్చి వాళ్ళు అక్కడ బస చేస్తున్నప్పుడు శూర్పణఖ వచ్చింది. అంటే అర్థం ఏంటి, వాళ్ళు వస్తూనే ఉంటారు. శూర్పణఖ వచ్చింది, శూర్పణఖ ముక్కు చెవులు కోసి పంపించారు ఆడది కదా అని చెప్పి. సరే ఆమె వెళ్ళిపోయి ఖరదూషణాదులను తీసుకొచ్చింది. వాళ్ళు 14,000 మంది సైనికులతో వచ్చేసారు. సో ఇప్పుడు మీరేం చెప్తారు చెప్పండి, వస్తూనే ఉంటారు వాళ్ళు అట్లా. సో వాళ్ళందరినీ ఎలిమినేట్ చేశాడు. చేసినందుకు గాను వచ్చి రావణాసురుడు సీతను ఎత్తుకుపోయాడు. ఎట్లయితే మన ఇజ్రాయెల్లో జరిగిందో అలా ఇక్కడ కూడా జరిగింది. సో జరిగింది, ఇక్కడ జరిగినట్టేనే అక్కడ ఇజ్రాయెల్లో కూడా జరిగింది. సో ఇప్పుడు సీతను ఎత్తుకుపోతే ఇప్పుడు రాముడు ఏం చేశాడు, వెళ్ళి సైన్యాన్ని కూడగట్టుకొని యుద్ధం చేశాడు. చేసి అక్కడ విభీషణుడు వచ్చి శరణాగతి పొందితే విభీషణుడికి మాట ఇచ్చాడు, నీకు పట్టాభిషేకం చేస్తాను. హనుమంతుడు విభీషణుడి గురించి మంచి మాటలు చెప్తాడు. సో ఎందుకంటే ఆయన హనుమంతుడు అక్కడ లంకకి వెళ్ళినప్పుడు సభలో కూడా విభీషణుడు మాత్రమే రాముని సపోర్ట్ చేశాడనే విషయాన్ని గుర్తు చేసి ఈయన మంచి వ్యక్తి అని చెప్పినప్పుడు ఆ మంచి వ్యక్తికి పట్టాభిషేకం చేస్తాను, రావణాసురుని ఎలిమినేట్ చేస్తాను అని చేసి యుద్ధం జరిగింది. రామరావణ యుద్ధం జరిగింది. జరిగి రావణాసురుని ఎలిమినేట్ చేశాడు. చేసి విభీషణుడిని అక్కడ పెట్టి తిరిగి వచ్చాడు. అప్పటి నుంచి లంక మూలంగా మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ప్రాబ్లమ్స్ రాలేదు. ఇది మన యొక్క చరిత్ర. సో ఈ చరిత్ర తెలుసుకొని భారతదేశం ఏం చేయాలంటే ఎలిమినేట్ చేయాలి. ఎవరిని ఎలిమినేట్ చేయాలి? పాకిస్తాన్ వాళ్ళని ఎలిమినేట్ చేసేయాలా, లేకపోతే బంగ్లాదేశ్ని ఎలిమినేట్ చేయాలి, ఎవరిని ఎలిమినేట్ చేయాలి అంటే వెరీ సింపుల్, మోడీ గారే చెప్పారు, ఎవరైతే టెర్రరిస్టులు వచ్చి అటాక్ చేశారో వాళ్ళని ఎలిమినేట్ చేస్తాం, వాళ్ళకి ఊతమిచ్చిన వాళ్ళని, సపోర్ట్ చేసిన వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎలిమినేట్ చేస్తామని మోడీ గారే చెప్పారు. సో వాళ్ళని ఎలిమినేట్ చేయటం అంటే అలాంటి వాళ్ళు ఎవరెవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చంపేసేయాలి, తప్పదు కదా. సో అదే కదా ఎలిమినేషన్ అంటే. సో ఎవరున్నారో ఎట్లా తెలవాలి, తెలుసుకున్నాము అని చెప్తున్నారు కదా, ఆ తెలుసుకున్న వాళ్ళందరినీ ఎలిమినేట్ చేయాలి. సో అప్పుడు కానీ వార్ ఎండ్ కాదు. సో అప్పుడు కానీ మనము ఎస్ మేము చేశాము అని. సో కొంతమంది ఏరియామో ఒక 100 మంది చచ్చారు సరిపోయిందంటే సరిపోదు, మొత్తం ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ ఎలిమినేట్ చేయాలి, అది ఖచ్చితం అన్నమాట. అది చేయాలి, ఇటు బంగ్లాదేశ్లో కూడా చేసేయాలి, లేదా బంగ్లాదేశ్ నుంచి కూడా మనకి టెర్రరిస్ట్ వచ్చే అటాక్ చేసే సంభావన ఉందన్నమాట. సో అటు ఇటు రెండు వైపులా ఎలిమినేట్ చేసేసేయాలి. మన దగ్గర సైన్యం ఉంది, బలం ఉంది, ఆయుధాలు ఉన్నాయి, మన దగ్గర ధనం ఉంది. సో మనం ఎలిమినేట్ చేసి వాళ్ళని మనము కట్టడి చేయాలి. కట్టడి చేయడం అంటే ఏంటి, పర్ఫెక్ట్గా చేయాలి. సో లేకపోతే ఎప్పటికప్పుడు మనకి ఇవి జరుగుతాయి. మీరు లవకుశల స్టోరీలో కూడా లవుడు కుశుడు ఇద్దరు ఒకళ్ళు I think కుశుడు అనుకుంటా, కుశుడు వెళ్ళి మన ఆఫ్ఘనిస్తాన్ రీజన్లో రాక్షసులు ప్రబలితే మళ్ళీ అక్కడ యుద్ధానికి వెళ్ళి ఆ యుద్ధంలో ఆ రాక్షసుని చంపాడు, తను చనిపోయాడు. సో ఇది జరిగిందనమాట. అలానే మనకి శత్రుఘ్నుడు కూడా, ఆయన కూడా ఇటువైపు వెళ్ళి ఇండోనేషియా అటువైపు వెళ్ళి అక్కడ రాక్షసులు నానించి తిరిగి వచ్చాడు. సో ఇవన్నీ కూడా మనకి జరిగింది. సో ఇవన్నీ మనకి తెలిసిన హిస్టరీ ఇది. సో ఎప్పటికప్పుడు ఎలిమినేట్ చేయాలి. అట్లనే మహాభారతంలో అర్జునుడు కూడా మొత్తం అన్ని దేశాలు తిరిగి జయించి తిరిగి వచ్చాడు. అలానే కర్ణుడు కూడా వెళ్ళొచ్చాడు. ఎక్కడెక్కడెక్కడెక్కడైతే దౌర్బల్యం ఉందో అక్కడంతా వెళ్ళొచ్చాడు. సో ఇవన్నీ మన పద్ధతి. సో ఇప్పుడు పాకిస్తాన్ని ఎలిమినేట్ చేయాలంటే పాకిస్తాన్లో మంచి వాళ్ళు ఉన్నారు, అమాయక ప్రజలు ఉన్నారు కదా అంటే, అమాయక ప్రజలు అలాంటి రాక్షసుని సపోర్ట్ చేస్తుంటే వాళ్ళకి అదే గతి పడుతుంది. ఎస్, అందుకని మనం ఎన్నుకునేటప్పుడు మన దేశాన్ని రక్షించే వాళ్ళని, మనకి మంచి చేసే వాళ్ళని ఎన్నుకోవాలి తప్పితే 1000 2000 ఇస్తున్న వాళ్ళని ఎన్నుకోకూడదు. సో ఎన్నుకుంటే ఏమవుతుందికో ఇది అవుతుంది అనమాట. సో ఇలా పడతారు మీద. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే, భారతదేశం ఏం చేయాలంటే ముఖ్యంగా ఎలిమినేట్ చేయాలి కంపల్సరీ. Just starting. So eliminate చేయాలి, ఎంతమందిని వీలైతే అంతమందిని ఎలిమినేట్ చేసి పారేసేయాలి. సో అప్పటిదాకా ఈ యుద్ధం అయినట్టు కాదు, టెర్రరిస్టులని మనం నిర్మూలించినట్టు కాదు. ఎందుకంటే పొద్దున మళ్ళీ వస్తారు. ఇప్పుడు పోయిన సంవత్సరం 2023లో వచ్చారు, 2022లో వచ్చారు. ప్రతి సంవత్సరం ఇట్లా వస్తారు, ఒక 10 మందినో 20 మందినో అమాయకులను చంపేస్తారు, వెళ్ళిపోతున్నారు. సో ఇది అప్పటికీ మన సైనికులు పహారా కాస్తున్నారు కాబట్టి అంత తక్కువైంది. ఒకవేళ లేకపోతే పరిస్థితి ఏంటి? సో అందుకని మనము వాళ్ళంతా ఎలిమినేట్ చేసి వాళ్ళకి మనమంటే భయం ఉండాలి. భయం ఉంటేనే రారు ఇటువైపు. భయం లేదు కాబట్టే వస్తున్నారు. ఎందుకంటే మన రాజకీయ నాయకులు కొంతమంది వాళ్ళకి అండదండలు ఇస్తున్నారు. సో ప్లస్ కొన్ని కమ్యూనిటీస్ వాళ్ళకి అండదండలు ఇస్తున్నారు. ఇవన్నిటిని మనం ఎలిమినేట్ చేసేసేయాలి, పూర్తిగా ఎలిమినేట్ చేయాలి. వీలైతే పాకిస్తాన్లో సగభాగం ఆక్యుపై చేసేయాలి.
చేసేసేయాలి. చేసేసి కంట్రోల్ తెచ్చేసుకోవాలి. లేదా కంప్లీట్గా ఆక్యుపై చేసేసి కంట్రోల్ తెచ్చేసుకోవాలి. ఆ పాకిస్తాన్ మీద కంట్రోల్ తెచ్చేసుకొని మనం చెప్పినట్టుగా వాళ్ళు వినేటట్టు చేసేసుకోవాలి. ఏదో ఒకటి చేయాలి, లేకపోతే ఇది ఆగేది కాదు. సో ఈ నరమేధం వాళ్ళు సాగిస్తూ ఉంటారు. మనం దాన్ని ఆపాలి అంటే కనుక మొత్తం పూర్తిగా ఎలిమినేట్ చేయాలి. రాముడు చేసిన పద్ధతిలో మనం వెళ్ళాలి. అప్పుడు కొన్ని వందల సంవత్సరాలు పీస్ ఉంటుంది. అదండి, ఉంటాను. మళ్ళీ మనం ఇంకొంత మ్యాటర్తో మళ్ళీ కలుద్దాం. ఓం.